ఒక సంవత్సర కాలంలో డోర్నకల్ నియోజకవర్గానికి కానీ మహబూబాబాద్ జిల్లాకు కానీ రేవంత్ రెడ్డి గారి పాలన ద్వారా ఈ శాసనసభ్యులు, ఈ పార్లమెంట్ సభ్యులు, ఈ మంత్రుల ద్వారా ఒరిగింది జీరో, పెద్ద గుండు సున్నా తప్ప ఇంకేం కాదు. సంవత్సరం అయిపోయింది, రాష్ట్రం అంతా సంబరాలు చేస్తున్నారు. ఇక్కడ మమ్మల్ని చీ కొడతారు అనుకొని హడావిడిగా ఏదో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఈరోజు. అందులో ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ డోర్నకల్కి అయిందని అయ్యగారిపల్లి దగ్గర. నిజంగా ఇది ప్రజల్ని వంచించడం, మోసం చేయడం, దగా చేయడం తప్ప ఇంకోటి కాదు. కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి ప్రజల్ని మోసం చేయడం ఆ వెన్నెతో పెట్టిన విద్య. అందులో భాగమే ఈరోజు డోర్నకల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్. ఇప్పటి వరకు జీవో లేని స్కూల్కి ఇప్పటి ఇప్పటి వరకు ఎన్ని రూపాయలు దానికి జీవో వచ్చింది, ఏ ఏ దీని ఏ ఏ పద్దు కింద అది శాంక్షన్ అయిందో జీవో రాలేదు, టెండర్ కాలేదు, అగ్రిమెంట్ కాలేదు, మొదలు పెట్టలేదు. కానీ సంవత్సరం అయింది, ఈ సంవత్సరంలో ఏం చేసినామనే చేయలేదనే పేరు ఉండొద్దు అని తూతు మంత్రంగా అక్కడ శిలాఫలకం వేసింది. ఇవాళ మరిపెడలో ఒక కార్యక్రమం, అక్కడ ఒక కార్యక్రమం ఉందంటే ఇవాళ మాకు ఎల్పి సమావేశం ఉన్నా నేను ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా ఇక్కడ నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఎమ్మెల్సీగా ఉన్నాను, మంత్రిగా పనిచేశాను. నాకు అవకాశం ఉంటే ఈ ప్రాంత అభివృద్ధికి ఎనలేని కృషి చేశాను. నేను ఎమ్మెల్సీగా ఉంటే కనీసం ఆహ్వానించను కూడా ఆహ్వానించలేదు. ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన. ఒక గిరిజన మహిళ అయిన నాకు జరిగిన అవమానం ఈ ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు, మహిళలకు జరిగిన అవమానంగా నేను భావిస్తూ ఉన్నాను. నేను అందుబాటులో ఉంటాను. కనీసం మంత్రి గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ గారు కానీ ఎవరు ఆహ్వాన పత్రిక ఇవ్వలేదు, ఆహ్వానించలేదు, ఫోన్లో చెప్పలేదు, అధికారులు చెప్పలేదు. ఇది చాలా దురదృష్టకరం. దీని మీద తప్పకుండా రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. కౌన్సిల్లో చైర్మన్ గారికి, అసెంబ్లీలో స్పీకర్ గారికి తప్పకుండా మా సభా హక్కుల నోటీస్, మా హక్కు అది. మీ దయ, మీ దాక్షిణ్యం, మీరు పెట్టే భిక్ష కాదు. నేను ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్యే అయ్యాను. నాకు రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పించింది, నా ఎమ్మెల్సీ పదవి నాకు కొన్ని హక్కులు కల్పించింది. దానికి మీరు తూట్లు పొడిచే నైతిక హక్కు మీకు లేదు. గాలివాట నేను ఇక్కడ పుట్టి పెరిగినప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో ఎనభై తొమ్మిదిలో ఎనభై ఏడు నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాను. రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ గెలిచాను, జెడ్పీటీసీగా అయ్యాను. నలభై ఏళ్ల అనుబంధం నాకు ఈ నియోజకవర్గం నుంచి ఉంది. ఎక్కడో గాలివాటంగా పుట్టి పెరిగిన మీరు ఈరోజు గాలి పనులు చేసుకుంటూ మరొకసారి ప్రజల్ని మోసం చేయాలని పూనుకోవడం ఇది చాలా దుర్మార్గం. ఇది ప్రజాపాలన సంబరాలు కాదు. నిజంగా మీ చేతగాని తనానికి, మీ అసమర్థ పాలనకు నిజంగా ఈ సంబరాలు చేయాలి. మీరు అసమర్థులు, ఏమీ చేయలేకపోయినరు. అన్ని వర్గాలు, అన్ని కులాలు మరి ఈరోజు ఇబ్బంది పడుతున్న క్రమంలో మీరు సంబరాల పేరిట ప్రజల్ని మరొకసారి మోసం చేయడానికి వచ్చారు. ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతోని ఆ రోజు ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్న మీరు సంవత్సరం తర్వాత మరొకసారి మోసానికి ఒడిగొట్టిరు, మోసానికి పూనుకున్నారు తప్ప మరి వేరొకటి కాదు. అందుకనే ఇవాళ జీవో రానిది, అనుమతులు రానిది, టెండర్ కానిది, ఎంత ఒక ఎమ్మెల్యే ఏమో లక్ష యాభై వేలు అంటాడు, ఒక మంత్రి ఏమో లక్ష డెబ్బై ఐదు వేలు అంటాడు, ఒక ఎంపీ ఏమో లక్ష ఇరవై ఐదు. మీకు మీకు పొంతన లేదు. ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారు మీరు? మీ చేతగాని తనానికి, మీ చావలేని తనానికి, సంవత్సరం నుంచి ఒక్క రూపాయి కూడా తేని మీ చేతగాని తనానికి ఇది పరాకాష్ట తప్ప ఇంకోటి కాదు. తప్పకుండా ఒక మంత్రిగా నేను పనిచేశాను. ఏదైనా శాంక్షన్ వస్తే ఒక జీవో వస్తుంది, దానికి ఎంత డబ్బులు వచ్చినాయి, దానికి ఎట్లా టెండర్ పిలుస్తారు, ఎక్కడ ఎవరికి అగ్రిమెంట్ అయింది అనేది ఏమీ లేకుండా ఇంత గాలి వ్యవహారం నేను ఎక్కడ చూడలేదు. మీరు గాలివాటంగా వచ్చారు కాబట్టి మీరు గాలి వ్యవహారం చేయడం మీకు ఇది. కాబట్టి వాళ్ళ ప్రజలందరూ కేసీఆర్ పాలన కావాలనుకుంటున్నారు. కేసీఆరే తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష, కేసీఆర్ పాలన తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష అనుకుంటున్నారు. దానికి తగ్గట్టే మీరు ప్రవర్తన ఉంది తప్ప వేరేది కాదు. తప్పకుండా ఈ నిబంధనలకు ఉల్లంఘించి నాకు ఆహ్వానం ఇవ్వకుండా అవమానం చేసిన మీకు తప్పకుండా క్షమాపణలు చెప్పాలి. అలాగే తప్పకుండా మీకు సభా హక్కుల నోటీసు కూడా పంపించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.